హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఇప్పుడు మేమైతే ముగ్గు వేసేసుకున్నాం, ఇంకా దేవుడి పూజ కూడా చేసేసుకున్నాం. చూడండి, అన్నీ క్లీన్ చేసి పూజ చేసుకునే వరకు చాలా టైం అయింది, సెవెన్ అయింది. ఇంక ఇప్పుడు భక్ష్యాల కోసం పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. మధ్యలోనే పప్పు కూడా నానబెట్టేసుకున్నాను, చింతపండు రసం ఇవన్నీ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట, తొందరగా అయిపోతాయని. సో ఇప్పుడు మనం పప్పు కూడా ఒకసారి రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసేసుకుందాం. నేను హాఫ్ కేజీ పప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్, పూర్ణాలకి భక్ష్యాలకి రెండింటికి సరిపోతుందని. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ని కుక్కర్ పెట్టేసుకుందాం. ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అంతే, మనం చింతపండు రసం నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని కూడా మనం చింతపండు గుజ్జు తీసేసుకొని అది కూడా చింతపండు పులుసు రెడీ చేసేసుకుందాం. చూడండి, ఇంకా ఉంది ఫ్రెండ్స్ రసం, అది కూడా తీసేసి కలిపి పెట్టేసుకుందాం మనం. మా పాప వేసిన ముగ్గు వేస్తుంది, మీకు ఒకసారి చూపిద్దామని చూపించాను అనమాట. నాతో పాటు లేసింది, అప్పుడు కలర్స్ వేసి పాప మళ్ళీ పడుకుంది ఫైవ్కి. తనే వేసింది అనమాట కలర్స్ అన్నీ. ఇంకా పూజ కూడా అప్పుడు మీకు హడావిడిగా చూపించాను, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం చింతపండు రసం తీసేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి తీసేసుకుందాం. ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నా, కట్ చేయకుండానే పులుసు మరిగేటప్పుడు అలాగే వేసుకుంటున్నా. నెక్స్ట్ ఇప్పుడు కరివేపా కొత్తిమీర కూడా తీ కరివేపాకు కూడా తీసుకొని వేసేసుకుంటున్నా. రుచికి సరిపడా సాల్ట్ ఒక రెండు స్పూన్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇది చిక్కగా వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇది మరిగేసరికి మనం ఒకసారి పప్పు చూసుకుందాం, ఉడికిపోయి ఉంటుంది. సో ఇప్పుడు అన్నం పులిహోర కోసం రైస్ కూడా కడిగి నానబెట్టుకున్నాం కాబట్టి అది కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇంతలో రైస్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. అన్నం ఉడికిపోయింది, సిమ్లో పెట్టేసి మనం ఒక ఫైవ్ మినిట్స్కి ఆపేద్దాం. చూడండి, పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం. మా పిల్లలు నలగొట్టేసిండ్రు బెల్లం. అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాం. నేను హాఫ్ కేజీ పప్పుకి బెల్లం కూడా సరిపడా తీసుకున్నాను ఫ్రెండ్స్, హాఫ్ కేజీ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్వీట్ ఎక్కువ తింటామని హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇది పాకం వచ్చే బెల్లం అంతా కరిగిపోయి పాకం వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట.
చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకా పాకం రావాలన్నమాట ఇంకొంచెం. ఇప్పుడు వచ్చేసినట్టే ఫ్రెండ్స్ మనకి. మనం పప్పు కూడా రుబ్బేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. మొత్తం ఉండలు లేకుండా పాకం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. దీనికి లూజ్గా ఉంది కదా, దగ్గర పడే వరకు స్టవ్ మీద అలాగే పెట్టేయాలన్నమాట. కింద మాడు పట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఉడుకుతుంది. కొంచెం ఇప్పుడు నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్, టేస్ట్ కోసం. అది మనకు దగ్గర పడే వరకు అట్లాగే కలుపుకోవాలి మనం. అది ఉడికే వరకు మనం ఒకసారి చింతపండు పులుసు చూద్దాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది, ఇది కూడా దగ్గరకు వచ్చేసింది. ఇంకా దీన్ని తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది కూడా దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది కూడా మనం దింపేసుకోవచ్చు. దీన్ని గట్టి పడే వల్ల అంటే కూలర్ దగ్గర పెట్టుకుంటే గట్టి పడుతుంది కాబట్టి నేను అక్కడ పెట్టేసుకున్న గాలికి. చూడండి, కొంచెం చల్లారిన తర్వాత దగ్గరకు వచ్చేసిద్ది. ఇంక ఇప్పుడు చల్లారే వరకు మనం పులిహోరకి తాలింపు పెట్టేసుకుందాం. కొన్ని పల్లీలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం చిన్న కళాయి పెట్టుకుందాం తాలింపు కోసం. సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా వేడైంది. నెక్స్ట్ ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నా. పల్లీలు కూడా కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు కొంచెం మనం శనగపప్పు వేసుకుంటున్నాం. శనగపప్పు కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం కొంచెం మినపప్పు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. మినపప్పు కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు కొన్ని వేసుకుంటున్నాం, ఒక స్పూన్. జీలకర్ర కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాం. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనిద్దాం. ఆ తర్వాత కరివేపాకు వేసేసుకుందాం మనం. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని అన్నం కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, ఇంకా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేతిలో కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ వేసుకున్నాను అనమాట. కలిపేసుకుందాం అన్నంకి మొత్తం కలిసేలాగా. తాలింపు కూడా వేసి కలుపుకుంటున్నాను నేను ఇప్పుడు. తాలింపు కూడా అంతా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసం కూడా వేసేసుకొని కలుపుకుందాం. అన్నంకి సరిపడా పులుసు.
మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాం. కలిసిపోయింది ఫ్రెండ్స్. సాల్ట్ నేను చింతపండు రసంలో వేసాను కాబట్టి అన్నంలో మీకు సరిపోకపోతే వేసుకోండి. మొత్తం మిక్స్ అయిందనమాట. ఇప్పుడు పక్కన పెట్టేద్దాం మనం పులిహోర కూడా. మనం ఇందాక పూర్ణాల కోసం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా గట్టిగా అయిపోయింది. మా పిల్లలు కొన్ని ఉండలు కూడా చేశారు. భక్ష్యాల కోసం పిండి కూడా నానబెట్టుకున్నాం కాబట్టి అది కూడా చేసేస్తున్నా ఇప్పుడు నేను వాటిని. నేను ఈసారి ఫస్ట్ ట్రై చేసిన ఫ్రెండ్స్, ఎప్పుడు పూర్ణాలు చేస్తా, ఈసారి మా వారు చేయమన్నారని ట్రై చేసిన అనమాట. చేస్తున్నా ఫ్రెండ్స్, మంచిగానే వచ్చింది ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా. ఇప్పుడు నెయ్యి వేసుకొని మనం కాల్ చేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనకి ఇవి రెడీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు పూర్ణాల పిండి నేను ఆల్రెడీ దోశల పిండి నైటే నానబెట్టి పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండలు ఇంకొన్ని ఉన్నాయి కదా, ఇవి మనం పూర్ణాలు వేసేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్న వేడైంది, పూర్ణాలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, అటు ఇటు ఫ్రై అవ్వడం. వీటిని జాగ్రత్తగా వేయాలి ఫ్రెండ్స్, ఒకటి పగిలిపోయినా కూడా నూనె అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. నేను ఇవన్నీ వేసేవరకు మా వారు ఉగాది పచ్చడి కూడా రెడీ చేశారనమాట. సో ఇంక ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి, మాయి పులిహార రెడీ అయిపోయింది. చూడండి, పులిహార కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ భక్ష్యాలు కూడా రెడీ అయిపోయినాయి. పులిహార, భక్ష్యాలు, పూర్ణాలు, ఉగాది పచ్చడి అన్నీ రెడీ అయిపోయినాయి అన్నమాట. ఫ్రెండ్స్, మీరేమేమి చేసుకున్నారో మా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.